మిగిలిపోయిన ఇడ్లీతో పకోడీ చేసుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలను ఇలా రెడీ పెట్టుకోండి. నేను 4 ఇడ్లీస్ని తీసుకున్నానండి. 4 ఇడ్లీస్కి ఈ క్వాంటిటీలో శనగపిండి యాడ్ చేయాలి. తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసుకోండి. కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం పసుపును యాడ్ చేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత కారం ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. మీకు ఇంకెక్కువ కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మిక్స్ చేసుకోవాలి. వాటర్ మాత్రం యాడ్ చేయకండి. మరీ డ్రైగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా చిన్న చిన్నగా పకోడీలా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయండి. మిగిలిన పిండిని కూడా ఇలా పకోడీలాగా వేసుకోండి.
చూడండి, ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ పకోడీ రెడీ అయిపోయింది.